మీ పేరు?
పద్మావతి నా పేరు.
పద్మావతి. ఎక్కడి నుంచి వచ్చారు?
గుండ్లపోచంపల్లి, కొంపల్లి.
గుండ్లపోచంపల్లి. ఇది మీరు ఎన్నోసారి రావడం?
ఇది మూడోసారి.
మూడోసారి. మరి క్లాస్ ఎలా ఉంది? 3 సార్లు వచ్చారు, మీకు ఏమనిపిస్తుంది?
నాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
చాలా మంచిగా అనిపిస్తుందా?
అంటే ఇట్లా విశ్వంతో కనెక్ట్ అవ్వడం. చాలాసార్లు ఎన్నో నెలలు అటెండ్ అయ్యాము. అంటే ఇట్లా ధ్యానం చేయాలి అని తెలుసు, కానీ ధ్యానంలో అసలు ఎందుకు చేయాలి ధ్యానం, అది ఎలా కనెక్ట్ అవుతాం అనేది ఇక్కడికి వచ్చాక నేను తెలుసుకున్నా.
ఎస్.
ఇది మూడోసారి నాకు నా గోల్ నేను తొందరగా రీచ్ అవ్వగలుగుతాను.
అవకాశాలు వస్తున్నాయా?
అవకాశాలు వస్తున్నాయి, అవకాశాలు వస్తున్నాయి, నేను అనుకున్న అవకాశాలు వస్తున్నాయి.
మంచి అవకాశాలు.
మా పిల్లల కోసము, నా కోసం నేను ఏదైతే అనుకుంటున్నానో వాళ్ళే కాల్ చేసి చెప్పడము నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇది భయపడటానికి లేదు.
అవును
మనం ఎప్పుడైతే భయపడతా ఉంటామో ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది.
అవును
ఏదైనా కాన్ఫిడెన్స్గా ఉండాలి. భయాన్ని కలిగి ఉంటే మనం సాధిస్తాను, నేను సక్సెస్ అవుతాను అని మనకు మనం ఎప్పుడైతే చెప్పుకుంటూ ఉంటామో అది మనకు వెలుగు వైపు అంటే గొప్ప గొప్ప స్థితి వైపు తీసుకెళ్ళడం జరుగుతుంది. మన జీవితంలో చాలా చాలా వ్యక్తులు వస్తారు.
అవును
మనకు డబ్బు కావాలన్నప్పుడు డబ్బు మీద దృష్టి పెట్టాలి. బిజినెస్ అనుకో, బిజినెస్ మీద దృష్టి పెట్టాలి. ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మనకు ఆ విశ్వమే అన్ని అవకాశాలు తీసుకొస్తుంది. కానీ మనస వాచ కర్మణ చిత్తశుద్ధిగా మనస్ఫూర్తిగా నమ్మాల్సి వస్తుంది. ఏదో కొద్దిసేపు ఇట్లా అనుకొని మళ్ళీ ఎమ్మటి ఇది ఏంది అలా కాదు. ఇది 100% జెన్యున్ సబ్జెక్ట్. ఇది చాలామంది మేధావులు, గొప్ప గొప్ప యోగులు, గురువులు, ఋషులు దీన్ని పట్టుకొని ఇవాళ అద్భుతాలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రపంచాన్ని తిరిగితే మనకు లోక జ్ఞానం వస్తుంది, లేదా స్కూల్ కాలేజీకి పోతే విద్యా జ్ఞానం వస్తుంది. ఇది ఆత్మజ్ఞానం అంటే బ్రహ్మజ్ఞానం కాబట్టి విశ్వజ్ఞానం. దీన్ని మెల్లగా అర్థం చేసుకోవాలి. ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా ఒళ్ళంతా బిగపట్టుకొని ధ్యానంలో కూర్చోకూడదు. ధ్యానం అనేది ఒక రిలాక్సేషన్, అంటే బాడీని ఫ్రీగా వదిలేసి రిలాక్స్గా కూర్చున్నప్పుడే మనము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం ఇలా చేయాలి, ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎక్కడ మనం కరెక్ట్గా చేయలేకపోతున్నాం, ఎక్కడ మిస్టేక్ జరుగుతుందని మనం మనం తెలుసుకోవడమే ధ్యానం. అంటే మన జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా సాధించాలి, ఏ రకంగా మనం గొప్పగా ఉన్నతంగా వెళ్ళాలని చెప్పేసి మనకు ముందుగానే తెలిసిపోతూ ఉంటాయి.
అవును
దానికనే మనం కంపల్సరీ ధ్యానం అంటే ఆధ్యాత్మిక ధ్యానం కాదు, మనీ మెడిటేషన్ చేస్తాం మనం 21 నిమిషాలు.
అవును.
ఓకేనమ్మా?
ఇన్ని రోజులు ఇట్లా ధ్యానం చేయాలి, మనం ఎంత ఏజ్ ఉంటే అన్ని నిమిషాలు చేయాలని తెలుసు, కానీ అది ఎక్కువ చేస్తే ఏం చేయొద్దు, మనం మనీ కోసం ఎంత చేయాలి అది కూడా తెలుసుకున్నాం ఇక్కడ వచ్చాక. చాలా బాగా అనిపించింది.
Thank you.
నమస్తే.
K Anjappa,
ఏ అని చెప్పు. ఎక్కడి నుంచి వచ్చారు?
Borabanda, SR Nagar.
Borabanda. నా వీడియోలు ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
ఫస్ట్ టైం లాస్ట్ సార్ వచ్చినప్పుడు సంక్రాంతి రోజు మీకు కనెక్ట్ అయ్యాను. 786 నోట్ ఉందా అంటే మీరు ఆల్రెడీ తదస్తని కూడా అన్నారు. దాని తర్వాత ఇంకా పెద్దగా పట్టించుకోలే. మొన్న ఒక 1 week 10 days back law of attraction విశ్వాన్ని కనెక్ట్ చేస్తున్నాను కలిసి ఒక వీడియో చూశాను. ఆఫీసు తెలుసుకున్నారు అన్నారు. దాని తర్వాత మీకు కాల్ చేశాను. సరే ఎప్పుడు కలవాలి, ఎప్పుడు రమ్మంటారు అంటే తెలియదు, అస్సలు తెలియదు.
అంటే ఈ సబ్జెక్ట్ తెలియదు అస్సలు తెలియదు. ఫస్ట్ నా వీడియోలు చూసి
కొందరు ఇంకొక వీడియోలో మా మహబూబ్నగర్ వాళ్ళు కూడా వచ్చారు ఆల్రెడీ. పోయొద్దాం పద పోయొద్దాం కాల్ చేశారు.
786 నోట్ వచ్చిందా నీకు?
ఉన్నాయి సార్, 40 నోట్లు ఉన్నాయి.
అంటే స్టార్టింగ్లో వచ్చినప్పుడు నా వీడియో చూసిన తర్వాత ఒక్కొక్కటి కానీ
లేదు అవి 3 years నుండి నేను జంప్ చేసుకుంటూనే ఉంటున్నాను.
3 years నుంచి మరి ఎందుకు వస్తున్నాయో తెలుసా నీకు?
తెలియదు, అదేదో మార్కెట్లో కొంటారని కూడా అన్నారు, అందుకని వచ్చినట్టు జంప్ చేస్తాను.
786 నోట్ ఉంటే మంచి జరుగుతుంది అని చెప్పేసి అన్నప్పుడు దాచిపెట్టడం మొదలు పెట్టాము.
మంచి జరుగుతుంది. మార్కెట్లో కొంటారు, బొంబాయిలో కొంటారు, కలకత్తాలో కొంటారు అంటే అవి అలాగనే జంప్ చేసుకున్నాను. మొన్న ఒకసారి మే నెలలో బొంబాయి పోయి వచ్చారు, అది ఫేక్ అయిపోయారు. దాని తర్వాత 5-6 నోట్లు 500 నోట్స్ ఉన్నాయి, ఖర్చు పెట్టేసి ఇంకా 26 28 నోట్స్ ఉన్నాయి.
అవన్నీ అబద్ధాలే,
ఇంకా
కరెక్టే. కానీ అంటుంటారు లక్షలు కొంటారు, కాకపోతే
లక్ అన్న మాత్రం విన్న దానికి అప్పటి నుంచి దీనిలో జంప్ చేస్తాను.
786 నోటు వచ్చిందంటే ఇక నుంచి నీ షట్చక్రాలను సరి చేసుకో. 8 అంటే అనంతలక్ష్మి, అష్టలక్ష్మి, నీ కాడికి నేను వస్తున్నాను, జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండు, నన్ను రక్షించుకో అని చెప్పి ముందుగానే ఆ విశ్వం ఇచ్చే సంకేతాలుగా ఈ ఏంజల్ నెంబర్ మనకు వస్తుంది. ఆ ఏంజల్ నెంబర్ ఏం చేయాలంటే ఇప్పుడు నేను లక్ష్మీ ఆగమనం చేస్తాను. లక్ష్మీ ఆగమనం అంటే నీ దగ్గర డబ్బులు రావడానికి, వచ్చిన డబ్బులు నిలవడానికి లక్ష్మీ ఆగమనం చేస్తాను. సరేనా?
Okay.
Okay, thank you. Sir మీరు రావటం
మూడోసారి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత విశ్వంతో కనెక్ట్ అయ్యి సబ్జెక్ట్ విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, బాగుంది.
నీ జీవితంలో నీ గోల్ ఏదైతే అనుకుంటున్నావో అది నేను ఖచ్చితంగా 100% సాధించాలని అనిపిస్తుంది.
అనిపిస్తుంది, 100%.
ఏం కనిపిస్తుంది ఇక్కడ?
మన దృష్టి, దివ్యశక్తి.
నా కళ్ళు మూసుకుంటే ఏం కనిపిస్తుంది?
వెలుతురు.
వెలుతురు, లైట్ లాగా క్లియర్.
టార్చ్.
ఇంకా
మనం ఏదైతే అనుకుంటున్నామో అవన్నీ సక్సెస్ అవుతాయి.
కాన్ఫిడెన్స్గా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ గోల్ నేను రీచ్ అవుతాను, సాధిస్తాను.
మనం అనుకున్నవి అయిపోతాయి డైలీ.
క్లియర్ కనిపిస్తుంది. Thank you అండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే మనకు మన మనసులో మన మైండ్ సబ్ కాన్షియస్ మైండ్ ఏది అనిపిస్తే అది మనసు పూర్తిగా వ్యక్తపరచాలి, చెప్పాలి. నువ్వు సాధిస్తాను, నేను చేస్తానని చెప్పి నువ్వు తెలుసుకొని కూడా బయట చెప్పలేదనుకో, అదేం చేస్తుంది, నీకు ఇబ్బంది పెట్టేస్తుంది కొన్ని రోజులు. మరి నువ్వు ఒప్పుకోనే ఒప్పుకుంటావు, నువ్వు చెప్పడానికి కూడా భయపడుతుంటే నువ్వు ఎలా చేస్తావు? ఓకేనా?
ఓకే.
కాబట్టి 100% నువ్వు సక్సెస్ అవుతావు. దానికి ఎప్పుడు నా ఆశీర్వాదం ఉంటుంది. Thank you.